హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ L two లబ్ధిదారుల లిస్టులు స్టేటస్లో అప్డేట్ అవ్వకుండానే ఫ్లాట్స్ ఎలా వస్తున్నాయి, ఫ్లాట్స్కి అసలు ఎలా సెలెక్ట్ చేస్తున్నారు, దేని గురించి పూర్తి వివరాలు అయితే చెప్తానండి. చాలామందికి ఇలాంటి డౌట్స్ అయితే ఉన్నాయి. మాకు ఫోన్ కాల్స్ రాలేదు, ఏమీ రాలేదు, మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేస్తున్నారు అంటున్నారు కదా చాలా చోట్ల, మాకెవరికి కూడా ఒక్క ఫోన్ కూడా రాలేదు, మరి మమ్మల్ని సెలెక్ట్ చేస్తారా లేదా, అసలు మేము డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అవుతామా లేదా అని చెప్పేసి అని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి రిపీటెడ్గా. వాళ్ళందరికీ రిప్లై ఇవ్వదలుచుకున్నాను. ఏమనంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే మనం కనుక్కున్నామండి. అయితే ఏమైందంటే స్టేటస్లో అప్డేట్ అవ్వకుండానే ఫ్లాట్స్ ఎలా వస్తున్నాయి, అసలు L two లబ్ధిదారుల్లో ఈ డబుల్ బెడ్రూమ్కి సెలెక్ట్ అయిన వారికి ఫోన్ చేస్తున్నారు, వాళ్ళని పిలిపించి ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు. కానీ స్టేటస్లో అయితే అప్డేట్ చేయట్లేదండి వాళ్ళకి. L two లబ్ధిదారుల్లో ఎవరైతే ఫ్లాట్కి సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళవైతే అప్డేట్ అవ్వట్లేదు. మరి ఎందుకో ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళ వరకు సపరేట్గా లిస్ట్ తీసేసినట్టున్నారు పక్కకి. ఎందుకంటే మనకి రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి, ఈ L two లబ్ధిదారులకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడం కోసం ఈ లిస్టులన్నీ కూడా సపరేట్ చేశారు. వాళ్ళకి మాత్రమే పిలిపించి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తున్నారని మనకైతే తెలిసిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అండి, సికింద్రాబాద్ కంటోన్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులకైతే ఈ ఫ్లాట్స్ పంపిణీ పత్రాలు అయితే అందజేస్తున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయి గారు అయితే ఇవన్నీ కూడా పంపిణీ చేసేసి పత్రాలు కూడా అందించేశారండి. శనివారం రోజు ఈ ఫ్లాట్స్ పంపిణీ పత్రాలు అయితే అందజేశారు లబ్ధిదారులకి. దాని తర్వాత మళ్ళీ శనివారం రోజే ఇంకొక చోట కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ అయితే చేశారండి ఇళ్ల పట్టాలు అందజేత ఇక్కడ అని చెప్పేసి అని. నేను ఇంతకుముందు దీని గురించి వీడియో కూడా చేశానండి, ప్రీవియస్లో మన వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. అయితే ఇలాగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించి లబ్ధిదారులకి మంజూరు పత్రాలు అయితే ఇస్తూనే ఉన్నారు. కానీ కలెక్టర్ ఆఫీసుల దగ్గరికి ఈ L two లబ్ధిదారుల లిస్టులు అయితే వెళ్ళినాయి కదండి. వాళ్ళల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది లిస్ట్ అనేది సపరేట్ చేసి వాళ్ళకి మాత్రమే ఫోన్లు చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ లిస్టులు కావాలంటే మనకి మనకి అందుబాటులోకి వచ్చిన తర్వాత నేను తప్పకుండా నా నా దగ్గర కనుక లిస్టులు వస్తే తప్పకుండా మన ఛానల్లో పెడతాను. లేదు అంటే కనుక మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్టు కావాలంటే మీ దగ్గరలో ఉన్న మండల కార్యాలయానికి వెళ్తే అక్కడ లిస్టులు అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో మీ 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 ఏరియా తరపు నుంచి ఎంతమందిని సెలెక్ట్ చేశారనేది కూడా లిస్టులు అయితే ఉంటాయండి తప్పకుండా అక్కడ. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వచ్చినా కానీ లిస్టులు అనేవి ముందుగా అయితే రిలీజ్ చేయరు. ఒక రెండు రోజులు మూడు రోజులు ముందుగా రిలీజ్ చేస్తారు ఆ లిస్టులు అనేది. మీ పేరు వచ్చింది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అయినట్లు మీ లిస్టులో మీ పేరు వచ్చింది కాబట్టి పలానా రోజు రండి, మీకు ఫ్లాట్ అనేది అప్పచెప్తాము, పలానా ఎమ్మెల్యే గారు మీకు లబ్ధిదారులందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించిన మంజూరు పత్రాలు అయితే ఇస్తారు, మీరు పలానా రోజు రండి అని చెప్పేసి అని ఇంటిమేషన్ అయితే ఇస్తారు తప్పనిసరిగా. ఎల్ టూ లబ్ధిదారుల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ చేసిన వాళ్ళందరి లిస్టులు కలెక్టర్ ఆఫీసుల దగ్గరే సపరేట్గా వెళ్ళినట్లు, సపరేట్ చేసినట్లు మనకైతే తెలిసిందండి. ఆ లిస్టులన్నీ కూడా మళ్ళీ మండల కార్యాలయానికి వెళ్ళినట్లు తెలిసిందండి. అక్కడ నుంచి లబ్ధిదారులకి కబురు చేసి ఈ మంజూరు పత్రాలు ఇస్తున్నారని మనకైతే తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే ఎల్ టూ లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అయితే వాళ్ళు సెలెక్ట్ అయ్యారన్న విషయం కూడా ఎవరికీ తెలియకుండా ఆ ఫ్లాట్ వచ్చేంత వరకు కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారండి. ఎవరికి కూడా రివీల్ చేయట్లేదు ఫ్లాట్ వచ్చిన వాళ్ళు కూడా. అందుకోసమే ఇది అంత స్ప్రెడ్ అవ్వట్లేదండి, ఎవరు చెప్పట్లేదు కాబట్టి ఫ్లాట్ వచ్చినా కానీ ఈ వార్త అంత స్ప్రెడ్ అవ్వట్లేదు. లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎవరెవరికి ఇస్తున్నారు, ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనేది లబ్ధిదారులు రివీల్ చేస్తూ ఉండుంటే ఇప్పుడు అందరికీ తెలిసేదండి. కానీ లబ్ధిదారులు ఎవరైతే ఫ్లాట్ వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు అసలు ఫ్లాట్ తీసుకునేంత వరకు కూడా ఎవరికీ చెప్పట్లేదు, ఎవరికి తెలియనిట్లేదు. మరి అధికారులు వాళ్ళకి ఏమైనా చెప్తున్నారేమో కానీ తెలియదు, కానీ ఎవరికీ చెప్పొద్దు ఫ్లాట్ ఇచ్చేదాకా అని చెప్పేసి అని చెప్తూ ఉండొచ్చు. అందువల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుందని వాళ్ళు అట్లా చెప్తూ ఉండొచ్చండి. దానికోసమే లబ్ధిదారులు కూడా ఎవరు కూడా మాకు పలానా చోట ఫ్లాట్ వచ్చిందని కూడా ఎవరు కూడా రివీల్ చెయ్యట్లేదు. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చిన లబ్ధిదారులు కూడా ఎక్కువ శాతం రివీల్ చేయట్లేదు, మాకు ఫ్లాట్ వచ్చింది పలానా చోట అని చెప్పట్లేదు కాబట్టి ఎక్కువ శాతం ఈ వార్తలు అనేవి స్ప్రెడ్ అవ్వట్లేదు. లేదంటే తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్లుగా పక్కన నలుగురు చెప్తే కనుక వార్త అనేది బాగా ఎక్కువ శాతం పది మందికి వచ్చేది ఈ వార్త. కానీ ఎక్కడా కూడా రివీల్ చేయట్లేదు లబ్ధిదారులు కూడా. సో ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినట్లుగా మంజూరు పత్రాలు తీసుకుంటున్నారు, సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతున్నారు. అది వాళ్ళ ఇష్టంలేండి, చెప్పాలా చెప్పకూడదా పది మందికి అనేది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ అధికారులు కూడా ఒక రెండు రోజుల ముందుగానే కబురు పెడుతున్నారు లబ్ధిదారులకి. రెండు రోజుల ముందు కబురు పెట్టి పలానా రోజు మేము పంపిణీ చేస్తున్నాం అంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా సైలెంట్గా వెళ్ళి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సైలెంట్గా వెళ్ళి ఈ మంజూరు పత్రాలు అనేవి తీసుకొని ఇక ఆ ఫ్లాట్ అనేది హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. ఇక ఎల్ టూ లబ్ధిదారుల లిస్టులన్నీ కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గర సపరేట్ అయినట్టు మనకైతే రీసెంట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే నాకు చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చినాయండి దానికి ఒక విషయం గురించి. ఏమనంటే ఆల్రెడీ ఇల్లులు ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వస్తున్నాయి. చా మాకు తెలిసిన వాళ్ళు ఇల్లు ఓనర్ వాళ్ళకి కూడా వచ్చినాయి, లేదంటే మాది మా ఇంటి చివరిలో ఉంటారు వాళ్ళు, వాళ్ళకి రెండేసి ఇళ్ళు ఉన్నాయి, అయినా కానీ మళ్ళీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అయ్యారు. అట్లా కామెంట్స్ అయితే వస్తున్నాయి నాకు. ఎందుకంటే మరి లబ్ధిదారులు అందరూ కూడా ఇలా ఎలా సెలెక్ట్ అవుతున్నారు అనేది కూడా అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఏమి లేని వాళ్ళకి అసలు ఏమి రాకుండానే పోతుంది, అన్నీ ఉన్న వాళ్ళకి వస్తున్నాయని ఇట్లా వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీని మీద గవర్నమెంట్ కూడా మంచిగా ఫోకస్ పెట్టి నిజమైన లబ్ధిదారులు ఎవరు అనేది తెలుసుకొని ఒకటికి రెండుసార్లు చెక్ చేసి మరీ ఇవ్వాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నోడు మళ్ళీ అప్లై చేసుకుని మళ్ళీ వాళ్ళకి ఎట్లా వస్తున్నాయో అర్థం కావట్లేదు, అయినా ఇస్తున్నారు, ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, లేని వాళ్ళకి ఇవ్వట్లేదని ప్రజలు మొత్తుకుంటున్నారు. సో ఎల్ టూ లబ్ధిదారులకి ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చినాయో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఫోన్ కాల్ వస్తుందంటండి. ఒకవేళ మీ ఫోన్లు కనుక పనిచేయకపోతే తప్పకుండా మీకు కబురు కూడా వస్తుందంటే, ఇంటికి కబురు కూడా పెడతారంట. సో ఇదండి ఈరోజు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఫ్లాట్స్కి సంబంధించి సెలక్షన్ అనేది ఎలా చేస్తున్నారంటే కలెక్టర్ ఆఫీసుల దగ్గరే సెలక్షన్ అనేది అయిపోతుందంటండి. అందుకనే ఆ లిస్టులు సపరేట్ చేసి పంపిస్తున్నారంట మండల కార్యాలయాలకి. అందుకోసమే ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఎక్కడికక్కడ ఫోన్లు చేసి పంపిణీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఆల్రెడీ చూపించాను కదా, రెండు చోట్ల పంపిణీ అయితే చేశారు. ఇంకా ఇంతకుముందు భద్రాద్రి కొత్తగూడెంలో కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేశారు కదండి, అది కూడా న్యూస్ మీకు చూపించాను. ఇలాగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్టులు సపరేట్ అయ్యి వస్తున్నాయండి మండల కార్యాలయానికి. సో దీని గురించి ఇంకేదైనా అప్డేట్ వస్తే తప్పకుండా తెలియజేస్తే. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.